అది ఎప్పటి నుంచి ఉంది ఆ బండ? అది ఎప్పటి నుంచి ఉంది? ఎప్పటి నుంచి ఉంది అది?
వస్తుందే నీ బిందె పాడు గాని నల్లకడొక్క బిందె పట్టనియ్యరల్ల మోదన్లారని బిందెని ఒక్కేవాయగన్నే, బిందెని ఒక్కేవాయగన్నే. అవ్వ, నన్ను నూకేసింది, నా బిందెకు నొక్కు కూడా కొట్టింది. ఇంక ఇంటికి పోయి కొర్రాయి పట్టుకొని వస్తా అంటది అది. అది కొర్రాయి పట్టుకొని అయితే రానైతే రాని, నేను ఊకుంటే రానేనా? మీకు తెలియదా? అది రానైతే రాని. నేను ఇంట్లో పోయి తలుపే పెట్టుకుంటా, నేను ఇంట్లో పోయి తలుపే పెట్టుకుంటా. వస్తుందా? ఎవ్వో వస్తుంది, ఎవ్వో వస్తుంది. దా, రాయరా, దా, నువ్వు ఎట్లా వస్తారా? దా, నువ్వు ఎట్లా వస్తారా? అబ్బా, కయ్యం అడంగా ఆడతానని దెబ్బలు కొడతానని భయమే పడుతుంది. అబ్బా, నా చక్కని బిందె. నొక్కి వడగొట్టలే. అబ్బా.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.